Hi friends, welcome to my channel. ap ప్రజలకు గుడ్ న్యూస్. ఆ పథకం కింద 1.5 లక్షల నుంచి 10 లక్షలు అర్హతలు, డాక్యుమెంట్లు ఇవే. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చంద్రన్న బీమా పథకాన్ని అమలు చేసేందుకు సిద్ధమైంది. ఈ మేరకు ఈ పథకానికి సంబంధించిన అర్హతలు, అవసరమైన డాక్యుమెంట్లకు సంబంధించిన సమాచారం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. చంద్రన్న బీమా పథకం ద్వారా ప్రభుత్వం ఏపీలోని పేద అసంఘటిత కార్మికుల కుటుంబాలకు భద్రత కల్పిస్తోంది. ఈ పథకం కింద మరణం, శాశ్వత వైకల్యంతో బాధపడుతుంటే బీమా మొత్తాన్ని లబ్ధిదారుడి కుటుంబానికి అందిస్తారు. చంద్రన్న బీమా కింద 1,50,000 నుంచి 10 లక్షల వరకు బీమా కవర్ అవుతుంది. 15 రోజుల్లోపు లబ్ధిదారుల కుటుంబ సభ్యుల బ్యాంక్ ఖాతాలోకి జమ అవుతుంది. ఈ మొత్తంతో పాటుగా 10,000 తక్షణ ఆర్థిక ఉపశమనం కూడా ఏపీ ప్రభుత్వం ఇవ్వనుంది. ఈ పథకం కింద లబ్ధిదారుడు సంవత్సరానికి 15 రూపాయల ప్రీమియం చెల్లించాలి. ప్రభుత్వం లబ్ధిదారుడికి ఒక గుర్తింపు కార్డును అందిస్తుంది. అందులో ప్రత్యేకమైన గుర్తింపు సంఖ్య, పాలసీ సంఖ్య ఉంటుంది. క్లెయిమ్ మొత్తం ప్రత్యక్ష బ్యాంకు బదిలీ పద్ధతి ద్వారా నేరుగా బ్యాంక్ అకౌంట్లోకి జమ చేస్తారు. లబ్ధిదారుడు ఏదైనా సమస్యను ఎదుర్కొంటే వారు బీమా నమోదు క్లెయిమ్ చెల్లింపునకు సంబంధించిన ఫిర్యాదు కోసం PDDRDAను సంప్రదించవచ్చు. చంద్రన్న బీమా పథకం కింద కవరేజ్ వివరాలు ఇలా ఉన్నాయి. 18 ఏళ్ల నుంచి 50 ఏళ్ల వరకు ప్రమాదవశాత్తు మరణం, శాశ్వత వైకల్యం ఉంటే 10 లక్షల బీమా సౌకర్యం కల్పిస్తారు. 51 ఏళ్ల నుంచి 70 ఏళ్ల వరకు ప్రమాదవశాత్తు మరణం, శాశ్వత వైకల్యం ఉంటే 3 లక్షల బీమా సౌకర్యం ఇస్తారు. 18 ఏళ్ల నుంచి 50 ఏళ్ల వరకు సహజ మరణం అయితే 2 లక్షల బీమా సౌకర్యం అందిస్తోంది. 18 ఏళ్ల నుంచి 70 ఏళ్ల వరకు ప్రమాదం కారణంగా పాక్షిక శాశ్వత వైకల్యం వస్తే 1,50,000 సౌకర్యం కల్పిస్తున్నారు. సహజ మరణం అయితే ఈ డాక్యుమెంట్లు కావాల్సి ఉంటుంది. Claim form, discharge form, death certificate, చనిపోయిన వ్యక్తి Aadhaar card, nominee Aadhaar card, rice card, nominee bank account passbook కావాల్సి ఉంటుంది. ప్రభుత్వ పథకాల లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని యాక్టివేట్ చేయండి. Thanks for watching.